నేటి వార్త: పరిగడుపున ఇవి తీసుకుంటే మేలు. నిద్ర లేచింది మొదలు కొందరు కాఫీ, టీ తాగుతూ ఉంటారు. వీటికి బదులుగా పరిగడుపున కొన్ని పదార్థాలు తీసుకోవడం వలన రోగ నిరోధక శక్తి పెంచుకోవచ్చని చెబుతున్నారు నిపుణులు. ఉసిరి. ఉసిరిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో తోడ్పడతాయి. ఉసిరి గుజ్జును గోరువెచ్చని నీటిలో కలుపుకొని పరిగడుపున తీసుకోవడం వల్ల ఫలితం ఉంటుంది. తేనె. పరిగడుపున గోరువెచ్చటి నీటిలో తేనె, నిమ్మరసం కలిపి తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ బ్యాక్టీరియా గుణాలు శరీరంలోని హానికారక బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవులతో పోరాడడానికి కావలసిన శక్తిని శరీరానికి అందిస్తాయి. ఇలా తేనెను రోజు ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల అధిక బరువును తగ్గించుకోవచ్చు. తులసి. రోజు తులసి ఆకులను నమలడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు సొంతం చేసుకోవచ్చు. ఐదు తులసి ఆకులను రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరిగడుపునే ఆకుల్ని తిని నీటిని తాగేయాలి. తద్వారా దగ్గు, జలుబు లాంటి ఇన్ఫెక్షన్స్ నుండి తక్షణ ఉపశమనం పొందవచ్చు. అంతేకాదు, తులసి రసం తాగితే చర్మానికి, శిరోజాలకు, దంతాలకు కూడా ఎంతో మంచిది అంటున్నారు నిపుణులు. వెల్లుల్లి. సహజ సిద్ధమైన యాంటీబయోటిక్గా పిలిచే వెల్లుల్లిలో యాంటీ మైక్రోబియల్, యాంటీవైరల్ గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి జలుబు, దగ్గు లాంటి ఇన్ఫెక్షన్లతో పోరాడేందుకు కావలసిన శక్తిని శరీరానికి అందిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రించి గుండె, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు తలెత్తకుండా కాపాడతాయి. అందుకే వెల్లుల్లిని రోజు ఆహారంలో భాగం చేసుకోవడంతో పాటు పరిగడుపున్నే రెండు పచ్చి వెల్లుల్లి రెబ్బలను నమిలి ఆపై గోరువెచ్చని నీళ్లు తాగాలి. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కూడా దూరమవుతాయి.